బీజేపీలో మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender ఆత్మగౌరవం దెబ్బతింటుందా? కాషాయ పరివారాలతో అంతర్గత సవాళ్లను ఎదుర్కోలేకపోతున్నారా అనేది చర్చనీయాంశంగా మారింది. తన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో అవాంతరాలు దాటుకొని వచ్చానని చెప్పుకుంటున్న ఈటల కమలం పార్టీ కలహాలలో సతమతమవుతున్నారా, లేకపోతే వారినే సతమతమయ్యేలా చేస్తున్నారా అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. బీజేపీలో పాత కొత్త నేతల పంచాయతీలతో అనుకున్న పదవులు సాధించలేకపోతున్నానని అసంతృప్తితో ఉన్న ఈటల అసలు టార్గెట్ ఏంటి?
నీ ఆత్మగౌరవాన్ని కోల్పోయిన తర్వాత వచ్చేటువంటి ఏ పదవి కూడా గడ్డిపోస సమానం అనుకుంటున్నాం. మేము తెలంగాణ ఉద్యమంలో అప్పుడప్పుడు చెప్పి మేము రాజీనామా మీద రాజీనామా చేసాం. 20 ఏళ్ళకే 4 సార్లు ఎమ్మెల్యే కావాల్సిన వాళ్ళు 7 సార్లు ఎమ్మెల్యే అయినా మేము రిజైన్ చేసాం. గడ్డి పూసలాగా ఇది చేసాం. ఎందుకు? మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, మా స్వయం పాలన కావాలని చెప్పి మేము అన్నాడు అన్నా.
ఇది Etela Rajender మనోగతం. ఈ మధ్య తరచూ ఆత్మగౌరవం అంశాన్ని ఈటెల ప్రస్తావించడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మల్కాజ్గిరి ఎంపీ Etela Rajender అసంతృప్తిలో ఉన్నారని, ఎంతో నమ్ముకొని బీజేపీలో చేరితే సొంత పార్టీ నేతలే సైలెంట్గా సెగ తగిలిస్తున్నారని టాక్ ఈటెల వర్గాల్లో జోరుగా సాగుతుందట. అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నా ఎందుకు ఈటెల రియాక్ట్ అవడం లేదని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయట. బీజేపీలో ఈటెల ఆత్మగౌరవం దెబ్బతింటుందా అనే చర్చ జోరుగా సాగడానికి రీజన్స్ ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. వామపక్ష బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఈటెల కాషాయ పరివారంలో ఇమడలేకపోవడానికి కారణమేంటనే ప్రశ్న నేతలను తొలచివేస్తుందట. ఈటెల కలవలేకపోతున్నారా లేక నేతలు ఆయన్ని కలుపుకొని పోలేకపోతున్నారా అనేది చర్చకు దారితీస్తుందట. అసలు బీజేపీలో అసంతృప్తి నేతగా ముద్ర వేసుకుంటున్నారనే పరిస్థితి ఈటెల రాజేందర్కు ఎందుకొచ్చాయనేది పొలిటికల్ సర్కిల్స్లో హాట్ డిబేట్గా మారింది. ఈటెల్లో నిత్యం అసంతృప్తి పెరుగుతుందా లేక ఈటెల అసంతృప్తివాది అనే ముద్ర వేసే ప్రయత్నం జరుగుతుందా అనేది కూడా క్వశ్చన్ మార్కుగా మారిందట. బీజేపీలోని పాత పరివారకు ఈటెలకు పొసగడం లేదా, వ్యక్తిగతంగా ఈటెలను ఎవరైనా టార్గెట్ చేస్తున్నారా, ఆయన్ని బయటకు పంపించాలని టార్గెట్ చేసి ఈ వ్యవహారం నడుస్తుందా అనేది పార్టీలో చర్చకు దారితీస్తుందట. ఆ క్రమంలో గతంలో రాజగోపాల్ రెడ్డి, వివేక్, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, విజయశాంతి, జితేందర్ రెడ్డి, శ్రావణ్, స్వామిగౌడ్ వంటి నేతలకు పార్టీ నుంచి బయటకు పంపించేందుకు ఉపయోగించిన ఫార్ములాని ఈటెల రాజేందర్కు అప్లై చేస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. మొన్నటిదాకా ఊహించి ఊరించి అధ్యక్షుడి పదవి ఇవ్వకుండా ఈటెలను ఘోరంగా అవమానించారనే చర్చ ఉంది. అధ్యక్ష పదవి అవమానం అటుంచితే సోషల్ మీడియా వేదికగా ఈటెల ఇమేజ్పై బండి సంజయ్ వర్గాలు విష ప్రచారాలు చేస్తున్నాయని స్వయంగా ఈటెల రాజేందరే ఇండైరెక్ట్గా వార్నింగ్లిచ్చారు. నూతన అధ్యక్షుడు రామచంద్రరావు Karimnagar జిల్లా పర్యటనలో ఈటెలకు ఆయన వర్గీయులకు ఆహ్వానం పంపకుండా కేవలం బండి సంజయ్ వర్గాలతోనే పర్యటన ముగించుకొని రావడం ఈటెల వర్గీయులు అసంతృప్తికి గురవుతున్నారట. అంతేకాదు, ఈ జిల్లా నుంచే చేరికలున్నా కూడా ఈటెలకు సమాచారం ఇవ్వకుండా దూరంగా ఉంచడం, పార్టీ కార్యక్రమాల బ్యానర్లపై ఈటెల బొమ్మ ఉంచకపోవడం వంటి అంశాలతో ఈటలను కావాలని అవమానిస్తున్నారనే చర్చ పార్టీ వర్గాలతో పాటు అటు ఆయన సొంత వర్గాల్లో కూడా నడుస్తుంది. ఇక అది అటుంచితే తాజాగా జిల్లా, రాష్ట్ర కమిటీల ఎంపికలో కూడా ఈటల వర్గాల్లో ఏ ఒక్కరికి కమిటీలో స్థానమివ్వకుండా ఈటల రాజేందర్ను ఘోర అవమానానికి గురిచేశారనే చర్చ సైతం ఉందట. అంతేకాదు, సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవం నాడు కూడా ఈటలను మరోసారి అవమానించారని టాక్ నడుస్తోంది. ఈటల ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న విమోచన వేడుకలకు ఆయన ప్రాతినిధ్యం లేకుండా చేశారనే టాక్ ఆయన వర్గీయుల నుంచి వ్యక్తమవుతుంది. అంతేకాదు, ఈటల రాజేందరే కాదు, ఆ పార్టీ ఫ్లోర్ లీడర్గా ఉన్న ఏలేటి మహేశ్వరరెడ్డికి కూడా విమోచన వేడుకలకు పార్టీ లైనప్ ఇవ్వకపోవడం, ఏలేటి కూడా విమోచన వేడుకలకు దూరంగా ఉండడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇట్లా ఈటల రాజేందరే కాదు, ఆయన వర్గాలను కూడా పార్టీలో పాత నాయకులంతా ఏదో రకంగా అవమానించి ఇబ్బందులకు గురి చేస్తున్నారంటున్నారు. ఈటల రాజేందర్ను కేవలం మల్కాజ్గిరి వరకే పరిమితం చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లుగా కూడా చర్చ జరుగుతోంది. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అంశంలో జరిగిన విధంగానే ఇప్పుడు కూడా ఈటల రాజేందర్ అంశంలోనూ జరుగుతుందంటున్నారు. కావాలని ఈటల రాజేందర్ను పొమ్మనలేక పొగబెట్టి పంపించేలా చేస్తున్నారు అని గుసగుసలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. అవమానాలతో ఈటల రాజేందర్లో అసహనం, అసంతృప్తి పెరిగేలా పార్టీలో పాత నేతలే కారణమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. అందులో భాగంగానే ఈటల రాజేందర్ కమలం పార్టీలో జరుగుతున్న కలహాలతో ఇమడలేక అసహనంతో సైలెంట్ గా తన పని తాను చేసుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇదే ధోరణి కొనసాగితే ఈటల రాజేందర్ భవిష్యత్ మార్గం, ప్లాట్ఫామ్ కూడా మారే అవకాశముందనే చర్చ రాజకీయ వర్గాల్లోనూ జరుగుతోంది. మొత్తం మీద ఈటల రాజేందర్ రాష్ట్ర బీజేపీ పాత నేతలతో ఎదుర్కొంటున్న అంతర్గత సవాళ్లను అధిగమిస్తారా, అధిగమించి అసహనంలో నుంచి బయటపడతారా, లేకపోతే పార్టీకి గుడ్ బై చెప్తారా అన్నది చూడాలి.